ప్రతి నెల అమావాస్య, పౌర్ణమి రావడం సర్వసాధారణం. హిందూ సాంప్రదాయాలలో అమావాస్యకు ఉన్న ప్రాధాన్యత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రోజు చంద్రుడు పూర్తిగా కనిపించడు. ఎంతో ప్రాముఖ్యత ఉన్న అమావాస్య రోజు కొన్ని పనులను చేయకూడదని పండితులు చెబుతూ ఉంటారు. అయితే కేవలం ఆచారంగానే కాకుండా సైన్స్ సైతం ఈ విషయాన్ని నిజమని చెబుతోంది. మరి ఏంటా పనులు ఈ రోజు తెలుసుకుందాం. ప్రయాణాలు. అమావాస్య రోజు వీలైనంత వరకు ప్రయాణాలు చేయకూడదని పెద్దల మాట. అమావాస్య రోజు ప్రతికూల ప్రభావం ఎక్కువగా ఉంటుందని, దీనివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని నమ్ముతారు. మరీ ముఖ్యంగా అమావాస్య రోజు రాత్రి ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిదని సూచిస్తుంటారు. కొత్త వస్తువులు కొనడం. అమావాస్య రోజున కొత్త దుస్తులు, కొత్త వాహనాలు కొనుగోలు నెగిటివ్కు సూచికగా చెబుతుంటారు. అలాగే కొత్త పనిని అమావాస్య రోజున ప్రారంభించకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కటింగ్, షేవింగ్, గోళ్ళు కత్తిరించుకోవడం లాంటివి అమావాస్య రోజున చేయకూడదని పండితులు చెబుతుంటారు. శుభకార్యాలు. అమావాస్య రోజున ఎలాంటి శుభకార్యాలు జరగవని మనందరికీ తెలిసిందే. వివాహం మొదలు చిన్న చిన్న శుభకార్యాలు కూడా అమావాస్య రోజున నిర్వహించరు. అంతేకాదు, ఈరోజు నిర్మాణ పనులు కూడా చేపట్టరు. ముఖ్యంగా వృధా ఖర్చులు చేయడం వల్ల ఆర్థికంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుందని చెబుతారు. మాంసాహారం. అమావాస్య రోజున మాంసాహారానికి దూరంగా ఉండాలని కూడా పండితులు చెబుతుంటారు. శాస్త్రంలోనూ ఈ విషయాన్ని స్పష్టంగా తెలిపారు. వీలైనంత వరకు ఆకుకూరలను తినాలని అంటారు. భార్యాభర్తలు. అలాగే అమావాస్య రోజున భార్యాభర్తలు శారీరకంగా కలవడం వల్ల ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి సమయంలో సృష్టి కార్యంలో పాల్గొనడం వల్ల సంతాన సమస్యలతో పాటు ఆలు మగల మధ్య ఇబ్బందులు వస్తాయని చెబుతుంటారు. సైన్స్ పరంగా అయితే పైన తెలిపిన విషయాలన్నీ కేవలం నమ్మకాలు మాత్రమే అని అభిప్రాయపడేవారు ఉంటారు. కానీ సైన్స్ పరంగా కూడా దీనికి ఒక లాజిక్ ఉంది. అటు జ్యోతిష్య శాస్త్రంతో పాటు ఇటు సైన్స్ ప్రకారం చంద్రుడు మనిషి మానసిక స్థితిపై ప్రభావాన్ని చూపుతాడని చెబుతుంటారు. చంద్రుడు పూర్తిగా కనిపించని తరుణంలో మనిషి మనస్సుపై ప్రతికూల ప్రభావం పడుతుందని అంటారు. అందుకే అమావాస్య రోజున కొన్ని రకాల పనులు దూరంగా ఉండాలని అంటారు. అయితే అమావాస్య రోజున పితృదేవతలకు తర్పణాలు ఇవ్వడం మంచిదని హిందూ శాస్త్రం చెబుతోంది.